ఆక్వాఫుడ్ పార్క్లో విషవాయువులు లీకై 5గురు మరణించిన దుర్ఘటనపై వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే రోజా ఘాటుగా స్పందించారు. టీడీపీ ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు. అసెంబ్లీ సమావేశాల చివరి రోజు కూడా ప్రజా సమస్యలపై స్పందించేందుకు సిద్ధం కాకపోవడం గమనార్హమన్నారు. అసెంబ్లీ సమావేశాల ప్రారంభం నుంచే ప్రజా సమస్యలపై ప్రభుత్వం చర్చకు రావడం లేదని అన్నారు. ఆక్వా ఘటనపై చర్చకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చింది. చంద్రబాబు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల విషవాయువులు పీల్చి అమాయకులైన 5 మంది కార్మికులు మరణించడం బాధాకరమని రోజా ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో 10 మంది చనిపోతే పరామర్శించరు. అగ్రిగోల్డ్లో 105 మంది ఆత్మహత్య చేసుకున్న చంద్రబాబు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి చనిపోతే ఆయన చితి ఆరకముందే ఆయన కూతురు అఖిలప్రియను అసెంబ్లీకి తీసుకుని వచ్చి చంద్రబాబు శవరాజకీయాలు చేశారు. రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు ఎలా దిగజారిపోయారో గమనించాలి. రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజా సమస్యను కూడా పట్టించుకోకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. నమ్మి ఓట్లు వేసినా వారికి న్యాయం చేయాలన్న ఆలోచన చంద్రబాబుకు లేదు. మీ కమిషన్ల కోసం మనుషుల ప్రాణాలతో చెలగాటమాడటం ఆడవద్దు. మీ లంచాల కోసం ప్రజల ప్రాణాలు పణంగా పెట్టాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో సహించడు, మిమ్మల్ని వదిలిపెట్టడు అని రోజా స్పష్టం చేశారు. ఆక్వా ఘటనపై చర్చ చేపట్టి తుందూరు, మొగల్తూరులో విషవాయువులను ఎదజిమ్మే ఇలాంటి ఫ్యాక్టరీలను అక్కడి నుంచి తరలించి అక్కడ ప్రజలను రక్షించాలని రోజా కోరారు. మొగల్తూరు ఘటనకు బాధ్యులైన వారిపై చర్యలు చేపట్టాలి. దేశమంతా ఒకే చట్టం అమలవుతుంది, మీ ఒక్కరికి కొత్త చట్టం లేదు. చట్ట ప్రకారం తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాలని రోజా డిమాండ్ చేశారు.